ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం యాభైవ వార్షికోత్సవం సందర్భంగా విద్యాసంస్థలకు చెట్లను పంపిణీ చేశారు చెట్లు మానవాళికి ప్రాణాధారమని పీడీఎస్యూ జిల్లా కార్యదర్శి లోకేష్ అన్నారు విద్యా వ్యవస్థతో పాటు సమాజ హితానికి పీడీఎస్యు కృషి చేస్తుందని టీఎంఆర్ విద్యా సంస్థల అధినేత మనోహర్ రెడ్డి కొనియాడారు నాయుడుపేటలోని విద్యాసంస్థలో చెట్లు పంపిణీ కార్యక్రమంలో పీడీఎస్యు నాయకులు విద్యార్థులు పాల్గొన్నారు ప్రగతిశీలో ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం మొదలుపెట్టి ఇప్పటివరకు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ గౌరవనీయమైనటువంటి పెద్దలు కూర్చులు టిఎంఆర్ విద్యా సంస్థల అధినేత ఎం మనోహర్ సా గారికి హోమ్స్టేట్లు ఇవ్వడం జరిగింది హోమ్స్టేట్లో ఎందుకు తెలిసామంటే హామస్టెట్లు అనేది ఒక సంతాన భాగ్యం కలిగించే దానికి ఉదాహరణ అలాగే ఆయన ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి ఇలాంటి విద్యా సంస్థలు పేద విద్యార్థులు విద్యను అందించి వాళ్ళని ఉన్నత స్థాయికి చదివించే విధంగా వాళ్ళు కృషి చేస్తారని చెప్పేసి అని వాళ్ళ దీనిలో భాగంగానే వాళ్ళకి ఈ ఫంక్షన్స్ అనేది అందజేయడం జరిగింది ఆయన మా ఆహ్వాని మన్నించి ఈ కార్యక్రమానికి అనుమతించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు పీడిఎస్ తరఫున తెలియజేస్తున్నాము లోకేష్ పీడిఎస్ విద్యార్థి సంఘం యాభై సంవత్సరాలు విజయవంతంగా విద్యార్థి సంఘ ప్రతినిధి లోకేష్ ప్రత్యేక మన కళాశాల ప్రాంగణానికి వచ్చి కళాశాలలో దానికి గుర్తుండే విధంగా రెండు పనస చెట్టుని ఇవ్వడం జరిగింది వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకా టీవీఎస్ విద్యార్థి సంఘాల సమస్యలే కాకుండా నేను ఈ గ్రూప్ని ఫాలో అవుతూ ఉంటాను ఈ గ్రూప్లో కూడా సమాజానికి ఉపయోగపడుతుంది ఎన్నో విషయాలని సంఘం తరఫున మెసేజ్లు పెట్టడం జరుగుతూ ఉంది అంతేకాకుండా పబ్లిక్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్నో కూడా ఈ ఈ మన ప్రాంతంలో జరుపుతూ ఉన్నారని చెప్పి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఫ్యూచర్లో కూడా వాళ్ళకి మన కళాశాల మన విద్యా సంస్థల తరపున ఏమైనా సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ వాళ్ళకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank mm -hmm. you